నీ హృదయము దేవుని కొరకు తపించే హృదయముగా ఉండాలి. ఆమేన్ చెప్పినందుకు దేవుని కొరకు తపించే హృదయము రకరకాలుగా ఉంటుంది. మనిషికి ఒక్కొక్క విధంగా ఉంటుంది తపన. తపన అనేది మనకు కొన్ని సందర్భాల్లో మనకు వినబడతా ఉంటుంది. దేవుని కొరకు తపించే హృదయము నీవు కలిగి ఉంటే నీవు ధన్యురాలవు, నీవు ధన్యుడివే. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని కొరకు తపించే హృదయం కావాలి. దేవుడు అటువంటి వారిని కోరుకున్నాడు. నా కొరకు ఏ హృదయము తపిస్తుందో అని దేవుడు ప్రతి ఒక్కరిని కూడా తీక్షణంగా పరిశీలిస్తూ ఉంటాడు. ఆయన పరిశీలించే దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు దేవుని కొరకు తపించే హృదయాన్ని కలిగి ఉంటే దేవుడు నిన్ను కోరుకున్నట్టే. దేవునికి నువ్వంటే ఇష్టం. అప్పుడు దేవునికి నువ్వంటే ఇష్టము. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఈ లక్షణము ఎవరికి ఉంటుందంటే యథార్థత కలిగి ఉన్నవారు, యథార్థవంతులుగా ఎవరైతే ఉంటారో వారు మాత్రమే దేవునిని ఆత్మతోనూ సత్యముతోనూ.